యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు పదిహేడు, సామెతలు పద్దెనిమిదో అధ్యాయము. పదిహేడో అధ్యాయం మొదటి వచనంలో కొంచెము ఉండి నెమ్మదితో తినడం మేలు, ఎక్కువ విస్తారంగా ఆహారం ఉండి నెమ్మది లేని ఇంట్లో ఉండడం కంటే అని మొదటి వచనంలో చెప్తున్నాడు. ఇంకో మాటలో ఈ గ్రంథకర్త చెప్తున్న మాట, నువ్వు నీ శరీరానికి ఎంత పోషిస్తున్నావు, ఎంత రుచి తగులుతుంది, ఎంత ఆహ్లాదం పొందుతుంది అనే దానికంటే నీ ప్రాణం ఎట్లుంది, నీ ఆత్మ ఎట్లుంది అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఉట్టి పై పైన మాత్రమే తృప్తి పొంది ఒకవేళ లోపల అంతరాత్మలో గనక మనము ఖాళీగా ఉంటే దానంత వ్యర్థమైన జీవితం ఇంకోటి ఉంటుందా? యేసుక్రీస్తు ప్రభువారు చెబుతా ఉంటున్నాడు, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన సొంత ప్రాణాన్ని పోగొట్టుకుంటే అది తనకి ఏం లాభము? ఉపమానంలో కూడా చెప్తున్నాడు, ఓ వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుచున్నాను, నువ్వు సంపాదించింది ఎవరి వశం అవుతుంది? కనుక యేసుక్రీస్తు ప్రభువారు దీనికి భిన్నంగా ఆయన చూపిస్తూ ఉంటున్న అద్భుతమైన మాదిరి ఏంటి అని అంటే, ఆయన పేదవాడిగానే బతికాడు, ఉన్నదంతా పోగొట్టుకున్నాడు, దీనుడిగా బతికాడు, ఉన్నదంతా కూడా ఇచ్చేస్తా వచ్చాడు. కానీ ఆయన జీవితం చాలా అద్భుతంగా బ్రతుకుతా వచ్చాడు. అనేకులకి దీవెనగా, అనేకులకి ఆశీర్వాదంగా ఉంటా వచ్చాడు. అనేకులని ఆయన దేవుని దగ్గరికి నడిపించగలుగుతా వచ్చాడు. ఒక ఉద్దేశపూర్వకమైన జీవితం, ఒక ప్రభావం కలిగిన జీవితాన్ని చూపిస్తా వచ్చాడు. కనుక మనం ఇక్కడ శరీరాన్ని మెప్పించడానికి లేము, కానీ మనము ఆత్మని మెప్పించడానికి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి సంతోషపెట్టడానికి, మన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఉన్నాము అనే సంగతి ఎన్నడూ మర్చిపోకూడదు. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నా శరీరాన్ని నలగొట్టుకొని దాన్ని నేను బానిసత్వంలోకి తీసుకొస్తున్నాను, ఎందుకంటే నేను ఇతరులకి బోధించి భ్రష్టుడిని అయిపోకున్నట్లంటే ఆత్మీయంగా క్షేమంగా ఉండడానికి నా జీవితాన్ని నేను ప్రభు దృష్టికి సరిగ్గా పెట్టుకుని నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నా. బయట తృప్త లోపల తృప్త అనేది ఏ రోజు కన్నా మనం నిర్ధారించుకోవాల్సిన వారమే ఉంటున్నాం. ఎందుకంటే దీని పర్యవసానం నిత్యత్వంలో కూడా అనుభవించాల్సి వస్తుంది. మూడవ వచనంలో అంటున్నాడు, ఒక పాత్రలో వెండి బంగారము శోధించబడుతుంది, మంటలో పెట్టి శోధించబడుతుంది. అంటే ఒక వెండి లేకపోతే బంగారము శోధించబడకుండా దానికి విలువే లేదు, దానికి ఖరీదే లేదు, దానివల్ల పెద్ద ఉపయోగం లేదు, అది విలువైన వారి చేతిలోనికి కూడా వెళ్ళదు. అయితే వెండి బంగారంలు ఎప్పుడైతే ఆ పుటములో శోధించబడతాదో అప్పుడు దానికి విలువ వస్తుంది. అట్లానే మన జీవితాల్లో కూడా ఆ ప్రభువు మన హృదయాన్ని పరీక్షించేవాడిగా ఉంటాడు. అంటే ప్రభువు మనల్ని ముద్రి ముద్రిస్తే, ప్రభువు ఒప్పుకుంటే అప్పుడే మనం నిజంగా ఆశీర్వదించబడిన వాళ్ళం, నిజంగా మనం విలువని పొందిన వారం. మన బ మన బ్రతుకులు ఎంతైనా ఆశీర్వదించబడినవిగా ఉంటాయి. ఎప్పుడు అనంటే మన జీవితాల్లో ఎప్పుడైతే ఆయన ముద్రిస్తే, యేసుక్రీస్తు ప్రభువారి జీవితం యొక్క విలువే అది. ప్రపంచమంతా ఆయన తృణీకరించిందేమో, కానీ పరలోకమందున్న తండ్రి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని అన్నాడు. కనుక ఒక బంగారం వెండికి విలువిచ్చేది చూసేవాని కళ్ళు కాదు, లేక సుత్తే కాదు, ఇంకేదో కాదు. మంట ఎట్లయితే నిజంగా పరీక్షించి విలువిస్తాదో, ఒక మనిషి హృదయం నైజానికి నిజంగా విలువిచ్చేది ఏంటి అని అంటే దేవుడు ఏమనుకుంటున్నాడు అదే ఒక వ్యక్తికి విలువిస్తాడు. కనుక ఆయనకి నచ్చితే మనకు విలువ ఉన్నట్టే. ఐదవ వచనంలో అంటున్నాడు, పేదోడిని తృణీకరించువాడు, గేలి చేయవాడు సృష్టికర్తని ధిక్కరించినట్టు. ఎందుకు అనంటే ఒక వ్యక్తి పేదోడైనా ధనవంతుడైనా, చదువుకున్నోడైనా చదువులేనోడైనా, స్త్రీ అయినా పురుషుడైనా, పిల్లోడైనా పెద్దోడైనా, పిచ్చోడైనా జ్ఞాని అయినా అందరూ దేవుని స్వరూపం, దేవుని పోలికలో చేయబడ్డారు. కనుక కేవలం పేదోడైనంత మాత్రాన, కేవలం డబ్బులు లేనంత మాత్రాన ఒక వ్యక్తిని నీచంగా చూస్తున్నాము అనంటే దేవుడు తనకి ఇచ్చిన తన యొక్క స్వరూపం, తన పోలికని మనం తక్కువ అంచనా వేస్తున్నట్టు. ఒక వ్యక్తి యొక్క విలువ ఏ మాత్రం కూడా బయట విషయాలు బట్టి రావు, కానీ లోపల ఉంటున్న అద్భుతమైన దేవుని స్వరూపం, దేవుని పోలికని బట్టి వస్తాయి. మిషనరీలు ఆ దినాల్లో అంత తెగించి దేశ విదేశాల్లోనికి ప్రయాణం చేసి అంత ఆ తృణీకరించబడిన ప్రజల మధ్యలో కూడా వాళ్ళు సేవ చేయడానికి గల బలమైన కారణం ఏంటి అని అంటే, వాళ్ళు దేవుడు మానవుల్లో పెట్టిన తన స్వరూపం, తన పోలికని చూసే వాళ్ళంత త్యాగం చేయగలుగుతా వచ్చారు. కనుక ఒక మనిషికి మనం విలువివ్వాల్సింది తన దేవుడు తన పోలిక స్వరూపం పెట్టిన దాన్ని బట్టి మనం విలువిచ్చేవారిగా ఉండాలి. తొమ్మిదో వచనంలో అంటున్నాడు, ఒకవేళ మనము గనుక ఆ అపరాధాన్ని క్షమించేస్తే, కప్పేస్తే అది నిజమైన ప్రేమ. నిజమైన ప్రేమ అంటే ఈ లోకము దాని నిర్వచనాలన్నీ కేవలం కామపూరితమైన ప్రేమ, భౌతికమైన ప్రేమలు, లేకపోతే సామాజిక ప్రేమల గురించి మనము నిర్ధారించుకుంటున్నామేమో, కానీ నిజమైన ప్రేమ, దేవుని ప్రేమ, దానికి నిదర్శనమే లేఖనాల్లో ఉంటున్న సత్యం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో ప్రేమ యొక్క నిర్వచనం ఇస్తా వచ్చాడు. కనుక ఈ ప్రేమ అంటే నిజంగా పాపాలు, ఇతరుల దోషాల్ని కప్పేయడమే నిజమైన ప్రేమ. ఎవరైతే సంగతిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తారు, అంటే ఒక విషయం అయిపోయిన తర్వాత, ఒక విషయము చర్చించి దానికి పరిష్కారం వచ్చేసిన తర్వాత కూడా, లేక ఒక విషయం గురించి క్షమాపణ అడిగి క్షమించేసిన తర్వాత కూడా మళ్ళీ మొదలుకెళ్ళి, మళ్ళీ స్క్వేర్ వన్కి వెళ్ళి, మళ్ళీ నువ్వు ఆ రోజు ఇట్లన్నావు, ఇట్లా చేసావు, అక్కడికి వెళ్ళావు, ఇది చేసావు, మళ్ళీ మళ్ళీ పాతవి తవ్వేవాడు ఏ నాటికైనా ఎడబాటు తీసుకొని వచ్చేవాడు, కానీ ఆ వ్యక్తి జ్ఞాని కాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. పన్నెండవ వచనంలో చెప్తా ఉంటున్న మాట, ఒక బుద్ధిహీనుడిని కలవడం కంటే ఒక పిల్లల్ని పోగొట్టుకునే ఎలుగుబంటిని కలవడం మేలు అని చెప్తా ఉంటున్నారు. ఎందుకు అని అంటే ఆ ఎలుగుబంటి ఒకటి శరీరాన్ని చంపుతుంది, బుద్ధిహీనుడు మన ప్రాణానికి కూడా నష్టం తెస్తాడు, మనకుంటున్న సమస్తం మీద నష్టం తీసుకొని వచ్చేవాడిగా ఉంటాడు. పదిహేను పదహారు వచనాల్లో ఒక పాపం చేసిన వాడిని క్షమించిన వాడు, లేక ఏ తప్పు చేయని వాడిని శిక్షించిన వాడు, ఈ రెండు కూడా దేవునికి అసహ్యం అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే, ఎవరైతే కేవలం కేవలము వాళ్ళకి నచ్చిన దాన్ని బట్టి, వాళ్ళకి వచ్చే లబ్ధిని బట్టి వ్యవహరిస్తారు. ఎదుటి వ్యక్తి యొక్క మంచితనానికి విలువివ్వరు, చెడ్డతనానికి వాళ్ళు చూసి చూడనట్టుంటారు. అది దేవునికి ఎంతో హేమో అని చెప్తా ఉంటున్నారు. ఎందుకు అనంటే వాళ్ళు మనిషి పైరూపాన్ని చూస్తున్నారు, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్ప నీతి న్యాయం గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు. న్యాయం తీర్చి ఒక దేవుడు ఉన్నాడనే సంగతి వాళ్ళు మర్చిపోతూ ఉంటున్నారు. పదహారు వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక బుద్ధిహీనుని చేతిలో డబ్బుకి ఏం లాభం? ఎందుకంటే తను డబ్బును ఉపయోగించి జ్ఞానాన్ని సంపాదించుకోడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఒక జ్ఞాని చేసే పని ఏంటి అని అంటే తనకుంటున్న డబ్బంతా ఉపయోగించి జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనకున్నదంతా పోగొట్టుకున్న మేలే. యేసుక్రీస్తు ప్రభుని సంపాదించుకోవడానికి అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నాకు కలిగినవన్నీ నష్టంగా ఎంచుకుంటున్నాను, ఏవేవి లాభకరంలో ఉన్నాయో వాటిలన్నింటినీ నష్టంగా ఎంచుకుంటున్నాను, కానీ కేవలం కేవలం యేసు ప్రభుని మాత్రమే నేను తెలుసుకోవాలి, ఈ దేవుని జ్ఞానం మాత్రమే నేను పొందాలి అని చెప్పి ఆయన ప్రభు మీద ఆనుకుంటా ఉంటున్నాడు. అట్లానే మనకున్నదంతా పోగొట్టుకుని ఏసైని సంపాదించుకుంటే చాలు. ఏసైని పోగొట్టుకుని ఎంత సంపాదించుకుంటే ఏం లాభం? ఆ తర్వాత పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో అంటున్నాడు, జ్ఞానము అనేది ఒక విచక్షణ కలిగిన వాడు, ఆ వ్యక్తి కండ్ల ఎదుటనే ఉంటుంది. అయితే బుద్ధిహీనుడు తన కళ్ళు బూది గంతముల వరకు వెళ్తాయి. అంటే స్థిరంగా ఒక ఒక విషయం మీద నిఖరంగా ఉండలేడు. ఈ వ్యక్తి ఎటు చూస్తుంటాడో, ఏం చేస్తుంటాడో, అన్నీ చేస్తుంటాడు, అన్నిట్లో ఉంటాడు, అన్ని వైపులు తిరుగుతూ ఉంటాడు, ఏమీ సాధించలేడు. ఇది ఒక బుద్ధి లేనివాడు. అయితే ఒక జ్ఞాని మాత్రం కేంద్రీకృతంగా ఆయన పనిని ఆయన చేసేవాడిగా ఉంటాడు. పద్దెనిమిదో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో మొదటి వచనంలో అంటున్నాడు, ఎవరైతే ఎవరితో కలవకుండా ఒంటరిగా ఉంటాడో ఆ వ్యక్తి తన గురించే ఆలోచిస్తాడు. కేవలం తానే శ్రేష్ఠుడు, తానే మంచోడు, మిగిలిన వాళ్ళందరినీ తక్కువ చేసేవాడిగా ఉంటాడు. కనుక మనం సామాజికంగా అందరితో ఉండడానికి ప్రభు పిలుస్తా వచ్చాడు. అందరితో కలిసి ఉండడానికి, అందరితో కలిసి వెళ్ళడానికి ప్రభు మనల్ని పిలుస్తా వచ్చాడు. అంతేగాని ఒంటరిగా ఏకాంగి జీవితాన్ని ప్రభు ఏమాత్రం ఇష్టపడడు. లేఖనాల్లో అది మంచిది కాదు అని ప్రభు అంటున్నాడు. రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, ఒక బుద్ధి లేనోడు కొత్త విషయాలు తెలుసుకోవడానికి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఏమాత్రం ఇష్టపడ్డు కానీ కేవలం తనని ఏమనుకుంటున్నాడో, తన లోపలేముందో అది మాత్రమే చెప్పడానికి బహుగా ప్రయాసపడతా ఉంటాడంట. నాలుగో వచనంలో అంటున్నాడు, ఒకని నోట్లోంచి వచ్చే మాటలు చాలా లోతైన సెలయేర్లాగా పారే నీరుగా ఉంటుంది. అంటే ఇంకో మాటలో జ్ఞానంతో ఎప్పుడైతే మనం మాట్లాడతామో అది అనేకులకి తాజాతనం, అనేకులకి శ్రేష్టత, అనేకులకి మేలుని పంచేదిగా ఉంటుంది. ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, ఇతరుల గురించి కొండాలు చెప్పే మాటలు ఒక రుచికరమైన భోజనం ఎట్లయితే లోపలికి ఇష్టంగా వెళ్ళిపోతుందో అట్లా ఇతరుల గురించి కొండాలు మాట్లాడితే అది చాలా లోతుల్లోనికి వెళ్ళిపోతుంది. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యక్తి గురించి ఎప్పుడైతే మనం చెడు వింటామో లేక చెడు మాట్లాడతామో ఆ వ్యక్తిని మనం చూసే విధానం మారిపోతుంది, ఆ వ్యక్తితో వ్యవహరించే విధానం మారిపోతుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. పదవచనంలో ఆయన అంటున్నాడు, యెహోవా నామం బలమైన బురుజు, దాంట్లోకి నీతిమంతుడు పరిగెత్తి క్షేమంగా ఉంటాడు. యెహోవా నామంను మొరపెట్టువాడు రక్షించబడతాడని బైబిల్ చెప్తుంది. ఆయన దగ్గర ఆయన నామం అంటే ఆయన స్వభావం. ఆయన స్వభావాన్ని నమ్మి మనం ఆయన దగ్గరకు వస్తే అదే మనకి క్షేమము. పన్నెండవ వచనంలో అంటున్నాడు, నాశనానికంటే ముందు గర్వం వెళ్తుంది, అయితే హెచ్చింపు కంటే ముందు దీనత్వం వెళ్తుంది. కనుక దీనులం అయ్యి ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడతామో అదే మన ఘనత, అదే మన గౌరవం, అదే మన క్షేమం. కనుక ప్రభు మనల్ని ఘనత కొరకే పిలుస్తూ ఉంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అత్యున్నతంగా హెచ్చించబడ్డానికి కారణము ఆయన అందరికంటే దీనుడు అవుతా వచ్చాడు. అట్లానే మన జీవితాల్లో హెచ్చింపుకి ముందు దీనత్వం వెళ్ళాలి. పదిహేడవ వచనంలో ఇద్దరు వ్యాజ్యం తీసుకొని వచ్చినప్పుడు మొదటివాడిది విన్నప్పుడు ఈయన చెప్పేదంతా కరెక్టే, ఈయనే రైటు అని అనిపిస్తుంది. కానీ ఇద్దరిది వినడం చాలా మంచిది. లేకపోతే మనము పాక్షికంగా విని ఒక తీర్మానం తీసుకుంటే మనము బహుశా పూర్తిగా అర్థం చేసుకోలేమేమో. మెట్టుకి న్యాయం తీర్చగలిగిన వాడు దేవుడు ఒక్కడే, ఎందుకంటే ఆయన ఒక్కడికే పూర్తిగా తెలుసు. కాబట్టి ఇద్దరిది వినడము చాలా శ్రేష్టమైన పని. ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు, జీవ మరణములు నాలుక వశము అని అంటున్నాడు. జీవ మరణములు నాలుక వశం అంటే మనిషి చెప్తే ఏదో సృష్టించబడుతుంది, ఏదో అయిపోతుంది అని కాదు. కానీ జీవ మరణములు నాలుక వశము అని అంటే మనం ఎప్పుడైతే మాట్లాడతామో, ఇతరులకి కీడు చేసేటట్టు మనం మాట్లాడతామో అది ముగ్గురికి కీడు చేస్తుంది. ఒకటి మాట్లాడేవాడికి కీడు చేస్తుంది, రెండు ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నాం వాళ్ళకి కీడు చేస్తుంది, ఎవరైతే వింటున్నారో వాళ్ళకి కీడు చేస్తుంది. కనుక మనం చాలా జాగ్రత్తగా మాట్లాడు. మన నాలుకతో మనం ఏదో సృజించలేం, దేవుడు ఒక్కడే సృష్టికర్త. మనం ఏదో అంటే అది జరిగిపోతుంది అని కాదు, కానీ కట్టగలిగింది లేక పడగొట్టగలిగిన శక్తిని ప్రభు మన నాలుకలో పెట్టాడు. కనుక ఒక వ్యక్తిని కట్టడానికి మన నాలుకను ఉపయోగించాలి, లేకపోతే మన నాలుక ఇంకొన్ని పడగొట్టడానికి ఉపయోగపడుతుంది. ఈ విషయంలో ఆ మాట రాస్తున్నారు తప్ప మన నాలుకలో సృజనాత్మకమైన శక్తి ఏమాత్రము లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ జ్ఞాన మాటల్ని మా జీవితంలో అన్వయించుకోవడానికి నేర్పించండి. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.